Hi friends, welcome to Darshith vlogs. ఇవాళ మేము చేపల పులుసు చేసుకుంటున్నాము. వన్ కిలో చేపలు తెచ్చుకున్నాము, గండి చేపలు. మంచిగా వాష్ చేసుకోవాలి సాల్ట్ వేసుకొని. రెండు లెమన్ అంత సైజు చింతపండు నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే మంచిగా జ్యూసీగా వస్తుంది. మిక్స్ జార్ తీసుకొని మసాలా తయారు చేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు మొత్తం పొట్టు తీసుకొని వేసుకోవాలి. మంచిగా ముద్ద ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని, కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని, వన్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత వన్ ఒక చిన్న టమాటా వేసుకోవాలి, చిన్న కట్ చేసుకొని. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. మంచిగా అలా రోస్ట్ అవ్వనివ్వాలి కాసేపు, ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా. ఇలా పైకి వచ్చేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. కొంచెం మంచిగా కలుపుకొని చింతపండు నానిన తర్వాత ఇలా తీసుకోవాలి. మొత్తం ఒక టూ కప్స్ వచ్చింది. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఆయిల్ వేసుకోవాలి. చింతపండు జ్యూసు టూ కప్పు, వన్ కిలోకి టూ కప్స్ వేసుకుంటే సరిపోతుంది చింతపండు రసం. ఇలా మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మరగనివ్వాలి. అలా వస్తున్నప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. నేనైతే టూ గ్లాస్ వేసుకున్నాను. మంచిగా మరుగుతున్నప్పుడు ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు మంచిగా మునగాలి. చేప ముక్కలు ఆ జ్యూస్లో కలిస్తే మంచిగా టేస్ట్ వస్తుంది. కాసేపు ఉన్నాక మరిగిన తర్వాత మూత తీసి అలా కదుపుకోవాలి ముక్కను, ఉడికిందా లేదా.
సాల్ట్ సరిపోకుంటే కొంచెం మళ్ళీ లైట్గా వేసుకోవాలి. అలా కదిపితే ముక్క చెదరదు, గరిట పెడితే విరిగిపోతుంది. అలా ఉన్ మరుగుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి, మంచిగా ఫ్లేవర్ కోసం. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. Please subscribe Darshith vlogs. రైస్లోకైనా బాగుంటుంది, దోశలోకైనా బాగుంటుంది. త్రీ అవర్స్ తర్వాత తినండి. నెక్స్ట్ డేకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది చేపల పులుసు. Okay friends, bye.